జూలై ఒకటవ తేదీన కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం మలకపల్లిలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో మంత్రి కందుల దుర్గేష్ ఆర్డీఓ కార్మిదాత్మ సభ ప్రాంగణాన్ని పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు సోమవారం ఉదయం జిల్లా collector P Prashanti, joint collector S Chinaramudu, Rajahmundry R D O R Krishna Naik, Kovvur R D O Rani Sushmita, అదనపు S P M Muralikrishna, D S P G Devakumar తదితర జిల్లా పోలీస్ యంత్రాంగంతో ఏర్పాట్లపై మంత్రి కందుల దుర్గేష్ సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు స్థానిక కూటమి నాయకులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. అన్ని శాఖలు బాధ్యతాయుతమైన విధులు నిర్వర్తించాలని, కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేయాలని మంత్రి దుర్గేష్ అధికారులను ఆదేశించారు. సమర్థవంతమైన భద్రతా ఏర్పాట్లు, హెలిప్యాడ్, రూట్ మ్యాప్, ఇతర ఏర్పాట్లు చేయాలని, వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి పెట్టాలని మంత్రి దుర్గేష్ సూచించారు.
నా ఉద్దేశంలో మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ టైం సీఎం గారు మన జిల్లాకు వస్తున్నటువంటి సందర్భం ఇది. చాలా కోఇన్సిడెన్స్ ఏంటంటే ఒకేసారి డిప్యూటీ సీఎం గారు, సెంట్రల్ మినిస్టర్ గారు, సీఎం గారు మనకి చివరిలో సంవత్సరం ఎండింగ్లో రావడం జరిగింది. ఇన్ ఎనీ కేస్ మనం దాన్ని బాగా సక్సెస్ఫుల్గా చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండో మంచి విషయం ఏంటంటే వాళ్ళ పొద్దు నుంచి వరుసగా ఫోన్లు, మనకి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ రాలేదని ఉన్నామో కరెక్ట్గా సీఎం గారు వచ్చే ముందే మనకి ఇన్పుట్ సబ్సిడీ కూడా రైతుల ఖాతాల్లో పడింది.
అవును సార్.
అది కూడా ఒక పాజిటివ్ పాయింట్ అవుతుంది. రేపు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండి రావడానికి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. సో ఎనీవే ఇదంతా చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేశారు కాబట్టి కలెక్టర్ గారు మెయిన్ థింగ్ ఏంటంటే కొంచెం ఆ సెక్యూరిటీ మెజర్స్ ప్లాన్ బీకి వెళ్తే మాత్రం సెక్యూరిటీ సెక్యూరిటీ మెజర్స్ ఒకటి చూసుకోవాలి. అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు ఇక్కడ, సెక్యూరిటీ మెజర్స్ ఒకటి చూసుకోవాలి. రాజమండ్రి నుంచి ఇక్కడ గారు రావటం, మలకపల్లి కొంచెం లోపలికి వెళ్ళాలి కాబట్టి అది తాళ్లపూడి మండలం కదండి, మలకపల్లి అక్కడికి వెళ్ళాలి, అది ఒకటి చూసుకోవాలి. ప్లాన్ ఏ అయితే ఇబ్బంది ఉండదు, యాజ్ it ఈస్గా ఇక్కడికే వచ్చేస్తారు కాబట్టి. తర్వాత పార్టీ వర్కర్స్ మీటింగ్ కూడా దగ్గరలోనే పెట్టారంటే ప్రాక్సిమిటీలోనే ఉంటుందండి.
పక్కనే సార్. అది కాపవరం ఏఎంసీ సార్. ఏఎంసీ చైర్పర్సన్ కూడా ఉన్నారు.
ఉండాల్సినటువంటి ప్రోగ్రామ్ ఇది.
అవును సార్.
వెదర్ మనల్ని ఎలా తీసుకొచ్చింది ఇక్కడికి. ఏదైనా సీఎం గారు for the past one year పక్కనే తణుకు వచ్చారు, ఈ పక్కనే వచ్చారు, కానీ మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ రాలేదు కాబట్టి ఇది చాలా సంతోషకరమైనటువంటి ఇది. మీరు అందరూ అఫీషియల్స్ అందరూ కూడా దీన్ని కొంచెం మనకి ప్రెస్టీజియస్గా తీసుకుని దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది. ఇరవై ఏడు కోట్ల రూపాయలు చాలా రోజుల నుంచి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. లక్కీగా ఇవాళ అది కూడా వచ్చేసింది. ఇంకొకటి ధాన్యం తాలూకు బకాయిలు ఏవైతే ఉన్నాయో అది వచ్చేస్తే అదొకటే మేజర్ ఇష్యూగా ఉంది ఇప్పుడు.
అవును సార్.
అది వచ్చేస్తే మనకి ఇంక పూర్తిగా అసలు ఏది కూడా ఇబ్బంది లేదు. నిజంగా మంచానికి అడ్డు పెట్టుకున్నటువంటి దివ్యాంగులకి పదిహేను వేలు ఇవ్వడం అనేటువంటిది అసలు చాలా రెవల్యూషనరీ యాక్టివిటీ అది. తర్వాత నిన్న సీఎం గారు అక్కడ మంగళగిరిలో చెప్పినటువంటి మాట, ఉచిత బస్సు అనేటువంటిది కూడా చాలా అద్భుతంగా ప్రారంభిస్తాం అనేటువంటి దాన్ని చెప్పారు. వీలుంటే కలెక్టర్ గారు మనం ఒక నలుగురు ఐదుగురు ఎవరైనా ఈ ఇన్పుట్ సబ్సిడీ పడినటువంటి రైతులు ఏమన్నా వాళ్ళకి గార్లెండ్ చేసి లేదా ఏమన్నా గార్లెండ్ కాదు, అట్లీస్ట్ వారు వచ్చి కొంచెం thanks చెప్పేలాగా ఏమైనా పెట్టుకుంటే బాగుంటుంది కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆ ఇష్యూ హైలైట్ అవుతుంది కదా, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారని. కరెక్ట్ టైం వాళ్ళు చెప్పింది కూడా రైతులు ఏం చెప్తున్నారు, ఇప్పుడు మళ్ళీ మేము నాట్లకి వాటికి వెళ్ళేటువంటి టైం అండి, ఈ టైంలో మాకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది, ఇది చాలా యూస్ఫుల్ అనేటువంటి మాట చెప్తున్నారు. కొంచెం లేట్ అవుతుంది కానీ రావడం మాత్రం పక్కా అన్నట్టుగా మనకి ఏ ఫండ్ అయినా సరే ఏదైనా సరే నూటికి నూరు శాతం కూడా మనకి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు. ఈవెన్ ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కూడా క్యాబినెట్ మీటింగ్ లో మాట్లాడితే వెంటనే పీయూష్ గారిని, అంటే ఫైనాన్స్ సెక్రటరీ గారిని పిలిచి ఇచ్చేయండి వెంటనే అని చెప్పి చాలా రోజుల క్రితమే చెప్పారు. కొంచెం ఇబ్బందులు ఉండటం వల్ల, ఫైనాన్షియల్ గా ఇబ్బంది ఉండటం వల్ల జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా జనరస్ గా ఉంటున్నారు. ఏదైనా సరే రైతులకు కానీ పేద వర్గాల వారికి ఇచ్చే అంశంలో ఎక్కడ కూడా ఆయన డబ్బు ఉందా లేదా చూడకుండా అవసరమైతే మళ్ళీ బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ అప్పు వెళ్తాను అని చెప్తే ఇచ్చేయడం అనేటువంటిది మాత్రం పర్ఫెక్ట్ గా జరుగుతుంది. ధాన్యం బకాయిలు వచ్చేస్తే అది ఒక్కటే మనకి కన్సర్న్ ఉన్నటువంటి సబ్జెక్ట్. ఏదైనా మీ అందరికీ మీరు ఆల్రెడీ మీరు you're on the way, మీరు అందరూ కూడా వర్క్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఊరికే జస్ట్ మిమ్మల్ని అందరినీ కలిసి వెళ్దామని వచ్చాను నేను. దాన్ని సక్సెస్ఫుల్ గా చేయాల్సిన బాధ్యత ఉంది. మొట్టమొదటి ప్రోగ్రామ్ కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం కాబట్టి దాన్ని మనం ప్రెస్టీజియస్ గా తీసుకుని సక్సెస్ఫుల్ గా చేద్దాం అనేటువంటి మాట మీ అందరికి చెప్పడానికి నేను రావడం జరిగింది. అదేవిధంగా కొంచెం కూటమిని ఎక్కడైనా సరే కూటమిలో ఉన్నటువంటి నాయకుల్ని ఇబ్బంది పడకుండా కొంచెం చూసుకోండి. అది ముఖ్యమైన వాళ్ళే, అందరూ ఎవరు అక్కర్లేదు. కానీ ఎంత కరెక్ట్ గా చెప్పినట్లుగా మన మూడు పార్టీలకు సంబంధించిన జిల్లా ప్రెసిడెంట్లు వస్తారు. వాళ్ళు కొంచెం మనం ఎక్కడ పెట్టారో లైనప్ లో ఎక్కడ పెడితే అక్కడ వాళ్ళని గౌరవంగా పెడితే మన కూటమి కాబట్టి అందరినీ సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అది ఒకటి కొంచెం ఎస్పెషల్లీ ఎస్పీ గారు మీరు కొంచెం అది చూసుకోండి గారు.